Hi friends, welcome back to my channel. పాల తాలికలు పాల తాలికల్లో పాలు బెల్లం వేసి చేస్తాం కాబట్టి పాలు ఇరగకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. బియ్యంని కడిగి బియ్యం నానాక బియ్యపిండి మిక్సీ పట్టి జాలించి పక్కన ఉంచుకోవాలి. ఒక కడాయిలో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో బెల్లం వేసి వాటర్ పోసి బెల్లం కరిగాక బెల్లం పాకంని జాలించి పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో కొంచెం వాటర్ పోసి టూ టేబుల్ స్పూన్ బెల్లం కొంచెం నెయ్యి వేసి బెల్లం మరిగాక బియ్యం పిండిని అందులో వేసి మెత్తగా మంచిగా కలుపుకొని తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్లో బెల్లం వేసి కరిగించడం వల్ల తాలికలు అనేవి తినేటప్పుడు తీయగా టేస్ట్ బాగుంటుంది. సగ్గుబియ్యంని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక కడాయిలో పాలు పోసి బాగా మరిగాక నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి కొంచెం ఉడకనివ్వాలి. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలన్నీ అందులో వేసి ఉంచాలి. తాలికలు వేసిన వెంబడి కలపకూడదు, కలిపితే తాలికలు అనేవి ఇరిగిపోతాయి. కొంచెం యాలకులు వేసుకొని తాలికలు అనేవి ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కొంచెం బియ్యం పిండి పోసి వాటర్ పోసి కలిపి అందు తాలికల్లో వేసి కలుపుకోవాలి. అలాగే బెల్లం పాకాన్ని కూడా అందులో వేసి కలిపి తాలికలు అనేవి మంచిగా ఉడికాయో లేదో మంచిగా చెక్ చేసుకొని ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. గణనాథునికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.